రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు రుణమాఫీ మార్గదర్శకాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకున్న ప్రభుత్వం కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ వర్తిస్తుందని స్పష్టం చేసింది. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు తీసుకున్న పంట రుణాలు రెన్యువల్ అయిన బకాయిలకు మాత్రమే ఈ రుణమాఫీ వర్తిస్తుందని వ్యవసాయ శాఖ తన మార్గదర్శకాల్లో తెలిపింది. పంట రుణమాఫీ కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్ ఏర్పాటు చేస్తామని, రుణమాఫీ నగదు నేరుగా లబ్ధిదారుల రుణ ఖాతాల్లోనే జమ చేస్తామని వెల్లడించింది. ఆరోహణ క్రమంలో రుణమాఫీ సొమ్ము విడుదల చేయనున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం ఈ పథకం కింద ప్రతి రైతు కుటుంబం 2 లక్షల వరకు పంట రుణమాఫీకి అర్హులు. డిసెంబర్ 9, 2023 నాటికి బకాయి ఉన్న అసలు, వర్తింపయ్యే వడ్డీ మొత్తం పథకానికి అర్హత కలిగి ఉంటుంది. 2 లక్షలకు మించి రుణం ఉన్న కుటుంబం పరిమితికి మించి ఉన్న రుణాన్ని మొదట బ్యాంకుకు చెల్లించాలి. ఆ తర్వాత అర్హత గల వాళ్ళు 2 లక్షల మొత్తాన్ని రైతు కుటుంబీకుల రుణ ఖాతాలకు బదిలీ చేస్తారు. 2 లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్న పరిస్థితుల్లో కుటుంబంలో మొదట మహిళల పేరిట ఉన్న రుణాన్ని మాఫీ చేసి మిగులు మొత్తాన్ని దామాషా పద్ధతిలో కుటుంబంలో పురుషుల పేరు మీద తీసుకున్న రుణాలను మాఫీ చేయాలని పేర్కొన్నారు. స్వయం సహాయక బృందాలు, joint liability groups, Rythu Mitra groups మరియు ఎల్ఈసీలకు తీసుకున్న రుణాలకు రైతు రుణమాఫీ వర్తించదని మార్గదర్శకాల్లో ప్రభుత్వం స్పష్టం చేసింది. పునర్వ్యవస్థీకరించిన లేదా రీషెడ్యూల్ చేసిన రుణాలకు కూడా వర్తించదని తెలిపింది. కంపెనీలు, ఫర్మ్స్ వంటి సంస్థలకు ఇచ్చిన పంట రుణాలు మాఫీ పరిధిలోకి రావని పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన పీఎం కిసాన్ మినహాయింపులను రుణమాఫీ అమలు కోసం వీలైనంత వరకు పరిగణనలోకి తీసుకుంటామని వెల్లడించింది. హైదరాబాద్లోని నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ సహకారంతో పంట రుణమాఫీ కోసం ప్రత్యేక వెబ్ పోర్టల్ ఏర్పాటు చేయనున్నారు. రైతు కుటుంబాల వివరాలు, సమాచార నిర్ధారణ, బిల్లుల ప్రాసెసింగ్ తదితర కార్యక్రమాలను ఈ పోర్టల్ ద్వారా పూర్తి చేస్తారు. పథకం అమలులో ఏమైనా పొరపాట్లు జరిగితే రైతుల నుంచి ఫిర్యాదులు స్వీకరించేలా పోర్టల్లో ఏర్పాట్లు చేస్తున్నారు. రుణమాఫీ పథకం అమలు కోసం ప్రతి బ్యాంకులో ఒక అధికారిని బ్యాంకు నోడల్ అధికారిగా నియమించాలని ప్రభుత్వం పేర్కొంది. నిర్ణీత మార్గదర్శకాలకు అనుగుణంగా బ్యాంకులు రుణమాఫీ డేటాను అందించాలని, నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టప్రకారం బ్యాంకులపై చర్యలు ఉంటాయని పేర్కొంది. ఈ పథకం కింద రుణమాఫీ పొందటానికి రైతులు తప్పుడు సమాచారం ఇచ్చినట్లు గుర్తించినా, లేక మోసపూరితంగా పొందినా, లేక పంట రుణమాఫీకి అర్హులు కారని కనుక్కున్నా పొందిన రుణమాఫీ మొత్తాన్ని తిరిగి ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుందని మార్గదర్శకాల్లో స్పష్టం చేశారు. ఆ మొత్తాన్ని రికవరీ చేయడానికి చట్ట ప్రకారం వ్యవసాయ శాఖకు అధికారం ఉంటుందని పేర్కొన్నారు. ఈ మార్గదర్శకాల ఆధారంగా ఈ ఆగస్టు 15 లోపు అర్హత కలిగిన ప్రతి రైతుకి 2 లక్షల వరకు రుణమాఫీ పూర్తి చేసేందుకు ప్రభుత్వం నిధులు సమీకరిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.
మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.